అన్ని ఋషిమునుల దగ్గర ఆ పిండం మంచిగా తల్లి కూర్చున్నది, పాపంలో లోపల తినుకుంటా పెడతారు. ఎట్లా పరివర్తన కలుగుతుంది చూడండి. నువ్వు మామూలు మనుషులు మాటలు మాట్లాడితే అవే పిండం వింటది. ఈ భగవద్గీత పారాయణ వింటే అది కూడా వింటది. దానికి ఏం పెట్టింది? దివ్యౌషధం వల్ల అమ్మ ఆధ్యాత్మిక జ్ఞానం పెట్టింది. ఆ ఎంతటి పుణ్యాత్మురాలు ఆమె చెప్పు, కొడుకును అలా కన్నారు అంటే వాళ్ళు ఎంతటి మాటలు మన జనులకు అందించిండ్రు, వాళ్ళు మన సమాజానికి అందించిండ్రు వాళ్ళను. అందుకనే బాబాగారు అంటారు, శివాజీ తల్లిలాగా ధ్యానం చేయాలి, ఆంజనేయుడి తల్లిలాగా ధ్యానం చేయాలి, పిల్లలు అలా తయారవుతారు. తల్లి చేస్తేనే పిల్లలకు వస్తుంది. తల్లి వంట చేస్తే పిల్లలందరం తింటాం. తండ్రి చేయడు కదా, తండ్రి బయట పాలన చేస్తాడు, తండ్రి తల్లి ఇంట్లో పాలన చేస్తుంది, ఇంట్లో మొత్తం అన్ని చూస్తుంది, తండ్రి బయట చేస్తాడు. అట్లా అందుకనే ముందు చిన్నప్పటి నుండి మనం ఈ జ్ఞానం వినాలి. ఈ సత్సంగాలు అనేవి వినడం వల్ల మన లోపల ఇప్పుడే ఆ పరిమళ జ్ఞాన పరిమళం మనము ఆస్వాదిస్తాము. అలా అందుకనే నేను ఎందుకు వినాలి, నాకు ఏమన్నా డబ్బులు వస్తాయా, నాకు ఏమన్నా పని దొరుకుతుందా అని అనుకోవద్దు. వినడం వల్ల మనం మన మనసు శుద్ధి అవుతుంది, అంతఃకరణ శుద్ధి అవుతుంది. మనం సంపాదించుకోవడం అన్నట్టు. సార్ చైర్లో కూర్చోండి, నరేష్. భక్త ప్రహ్లాద భక్త ప్రహ్లాదుడికి చాలా చిత్రహింసలు పెట్టి కష్టాలను, అనేక కష్టాలను పెట్టింది. ఆయన కూడా ఆయన నారాయణే నమ్మిండు. నారాయణుడి దేవుడు నీలో ఉన్నాడు నాన్న, నాలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు నారాయణుడు. నారాయణుడే దేవుడు అంటే కాదు, నీకు ఎక్కడున్నాడు నారాయణుడు అని చెప్పి అప్పుడు స్తంభంలో ఉన్నకెళ్ళి వచ్చి ఆయనను అట్లా ఉండదు. వాళ్ళ మూర్ఖత్వము, వాళ్ళ మాట అలా ఉన్నది. మళ్ళీ రెండవది, రాజ వైభోగం కోసం కౌరవులు పాండవుల యొక్క దుర్దశ ఎలా చేశారు? వంద మంది కౌరవులు, ఐదుగురు పాండవులు. మళ్ళీ అది ఎట్లయింది దుర్దశ? ఇంత జాగా కూడా ఇవ్వలే, రాజ్యం ఇవ్వమంటే కూడా పంచి ఇవ్వలే. తండ్రులు అన్నదమ్ములు సగం సగం రాజ్యం వస్తుంది, కానీ పాండురాజు చనిపోయినాక వాళ్ళకు రాజ్యం ఇయ్యలే. తండ్రి చనిపోయిండు నా తమ్ముడు అని వాళ్ళు ఏం చేసిండ్రు, ఎల్లగొట్టేసిండ్రు. కుంతిని బాగా కష్టాలు పెట్టిండ్రు. అయినా మీకు రాజ్యం ఇయ్యమంటే తప్పలేదు యుద్ధం, అడవుల పాలు కూడా చేశారు. అట్లా అంటే గర్వం, అహంకారం ఎందుకు వచ్చింది? యుద్ధం దాకా వచ్చింది అది. మూడోది, కంసరాజు కూడా ప్రాణభీతితో చెల్లెలు దేవకిని వసుదేవుని బంధింపజేసిండు. వీళ్ళందరూ కూడా రాక్షసరాజులు, దేవుళ్ళు కాదు వీళ్ళు రాక్షసరాజులు. మళ్ళా కృష్ణుడు కూడా చెరసాలనే ఉంటే, కృష్ణుడు పుట్టిన నుండి, పుట్టక ముందు నుండి కష్టాలే ఉన్నాయి, పుట్టిన నుండి కష్టాలు. జైల్లో జన్మించినా కూడా తాళాలు అవిళ్ళకవి ఊడిపోయిన వసుదేవుడు తీసుకొని ఆకాశవాణి నుండి పిలిచి అక్కడ రేపల్లెలో దించేసి వచ్చింది. ఆ పుట్టి నుండి ఆయన చంపగలిగే ప్రయత్నం చేసిండు. కానీ భగవంతుడి ఆకార అవతారం ఎత్తినప్పుడు తను ఎలాగైనా రక్షించుకుంటాడు. ఆ తన అందుకనే భక్తి మామూలుగా కాదు, భక్తి చెయ్యాలి. ఇవన్నీ నష్టాలను తొలగించడానికి మనం ఆ రాజుల యొక్క ఇతిహాస భ్రమలో పడకుండా మరియు నిజమైన ఇతిహాసాలను చదివి తెలుసుకొని భారతీయ సంస్కృతి యొక్క నిజమైన చరిత్రను తెలుసుకొని సత్యశాస్త్రాల గ్రంథాలను అధ్యయనం చేస్తూ సన్మార్గంలో నడవాలి. ఈ గ్రంథాలే మానవులను సన్మార్గంలోకి తీసుకెళ్లే మార్గం ఒకటే ఒకటి ఉంది, గ్రంథాలు, సద్గ్రంథాలు, సంతు మహాత్ముల గ్రంథాలు చదివితే మనకు అసత్యమేంది, సత్యమేంది, ధర్మమేంది, అధర్మమేంది, పాపమేంది, పుణ్యమేంది, మంచి ఏంటిది, చెడు ఏంటిది, ఇవన్నీ గ్రంథాల ద్వారా మనకు తెలుస్తాయి. చదవకపోతే తెలియదు, చదివినా కూడా తెలియదు. చెప్పేవాళ్ళు వివరణతో చెప్పాలి, ఉదాహరణలు దీంట్లో చెప్తేనే మనకి ఇది అర్థమవుతుంది. నువ్వు వంద సార్లు చదివినా అర్థం కాదు. మనం చెప్పే వాళ్ళ దగ్గర కూర్చుంటేనే పారాయణము, అప్పుడు ఏందో దాన్ని అర్థమవుతుంది, మనం మంచిగా మైండ్కి ఎక్కుతుంది. లేకపోతే మన నుంచి మనం చదువుకున్నా కూడా దాన్ని మర్చిపోతాం మనం. పరమహంస సద్గురు పులాజీ బాబా గారు సిద్ధ మహాయోగపీఠం సిద్ధేశ్వర సంస్థానం పట్నాపుర స్వయం సిద్ధ మహాయోగులు, త్రికాల జ్ఞాన పురుషులు వారు జగ కళ్యాణం చేస్తున్నారు. ఒక అజ్ఞాన అంధ సమాజంలో ఏ మాత్రం కూడా జ్ఞాన సుగంధం లేనటువంటి అరణ్యమయమైన ప్రదేశంలో జన్మించి బాల్య నుండి వాల్మీకి అయి ఈరోజు ప్రతి ఒక్క మానవుని దేహంలో జీవాత్మ గురించి తెలియపరిచి వారికి వేద దీక్ష ప్రసాదిస్తున్నారు. బాబా ఎక్కడ జన్మించిండు? అరణ్యంలో, సిటీలలో జన్మించలే బాబా, అరణ్యంలో, గుట్టలలో. బాల్య నుండి వాల్మీకి అయ్యాడు. బోయవాడు ఎట్లయిండు? ఋషి అయిపోయిండు. బోయవాడు మొన్న చెప్పినా కదా నేను, బోయవాడు కూడా ఋషి అయిపోయిండు. అలాగే బాబా గారు కూడా ఒక అంధ సమాజంలో జన్మించి, అరణ్యమయ ప్రదేశంలో జన్మించి బాబా కూడా ఒక మహర్షి కాగలిగాడు. అంటే మనిషి అవతారంలోనే కదా అయ్యింది, వేరే ఏదో అవతారం తీసుకొని రాలే కదా. అలాగే మోక్ష ప్రాప్తికై మార్గం సులభం చేసి మనకు జ్ఞాన దీక్ష ఇస్తున్నారు. వేదం అంటే జ్ఞానం, వేదం అంటే వేరే ఏదో కాదు, వేదం అంటే జ్ఞానం. మనకేం
<coughs> पार्वतीला पुसलंय, पार्वते पार्वतीनं शंकराला पुसलं. सर्व लोक तुमचं ध्यान करते आणि तुम्ही कुणाचं करता? पार्वती म्हणजे मी सदाशिवाचं करतो. आणि सदाशिव कोण आहे? म्हणजे आगम निगम पुस्तक आहे हे, शंकराच्या आधीच आगम निगम ग्रंथ आहे. त्यानं त्यामध्ये गोष्ट सांगली त्या पार्वतीला की पार्वती मी सदाशिव नाही, आगम निगम ग्रंथ आहे, त्याच्यामध्ये सदाशिवमध्ये सदा राहणारा आत्मा पार्वती, त्याला मरण नाही, ते होय सदाशिव म्हणजे आत्मा. मग ते कसं करायचं? काय नाही, मनानच मनान कर, मनानच मनान कर. आणि मननासारखा मंत्र नाही आणि जीवाच्या पलकड देव नाही पार्वते. शंकराला मानतो ना आपण, हा शंकर पार्वतीचा संवाद आहे. आम्ही कशाला नावं दिले आणि.